Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం మామూలు అనే కథ చెప్పుకుందాం. కరణం భీమరాజు గారంటే అగ్రహారంలో అందరికీ హడలే. పెద్ద ఉద్యోగస్తులు సైతం భీమరాజు పేరు చెప్తే జడుస్తారు. ఆ ఊరికి ఒకసారి ఒక గొప్ప జ్యోతిష్కుడు వచ్చాడు. ఊళ్ళో పెద్దలందరికీ జాతకాలు, హస్తాలు చూసి చెప్పి ఏవో బహుమతులు పుచ్చుకున్నాడు. చివరికి ఊళ్ళో ఉన్న కరణం గారి దర్శనానికి వెళ్ళాడు. కరణం గారు అరుగు మీద కూర్చుని లెక్కలు రాసుకుంటున్నారు. నమస్కారం అండి బాబు అన్నాడు జ్యోతిష్కుడు. దయచేయండి దయచేయండి అన్నాడు టీవీతో కరణం భీమరాజు, చేతిలో కలం కింద పెడుతూ. కుశల ప్రశ్నలు అయ్యాయి. జ్యోతిష్కుడు తాను వచ్చిన పని చెప్పాడు. కరణం గారి హస్తం చూసుకొని అపరిమితమైన ఆసక్తితో చెప్పడం ప్రారంభించాడు. ఆహాహా, భలే జాతకం మీదండి. శని ఏడో ఇంట్లో ప్రవేశించడంతో తమరు ప్రభువులయ్యారు. సార్వభౌమ పదవి అలంకరించవలసిన దివ్య జాతకం. అందుకే మన గ్రామానికి తమరు కేవలం మకుటం లేని మహారాజులయ్యారు అని చెప్పాడు. చూడడం అంతా అయిన తర్వాత, సరే, హస్త సాముద్రిక హస్త సాముద్రికానికి నీ మామూలు ఎంత అని అడిగాడు కరణం భీమరాజు. దానికేముందండి, ఎవరి సంతోషం కొద్దీ వాళ్ళు ఇస్తారు. లేని వాళ్ళు కూడా నాలుగు రూపాయలు తక్కువ లేకుండా ఇచ్చారు. ధర్మప్రభువులు, గ్రామానికి మహారాజులు, తమ దగ్గర బేరాలేమిటి అన్నాడు జ్యోతిష్కుడు. మరి మునసబు గారు, వెలందొర పుల్లయ్య గారు, చిన్నపరాజు గారు, పెద్ద పెద్దలంతా ఉన్నారు కదా, వాళ్ళ చేతులు కూడా చూడలేకపోయారా అన్నాడు భీమరాజు. క్షమించాలి, ముందుగా వారిని చూసుకునే వచ్చానండి, వచ్చేదారిలోనే కదా అని అన్నాడు జ్యోతిష్కుడు. మరైతే ఏమాత్రం వసూలైంది అని ప్రశ్నించాడు కరణం. అయ్యా, నెల పదిహేను రోజుల నుంచి ఈ అగ్రహారం చుట్టుపక్కలే సంచారం చేస్తున్నాను. నిజానికి ఈ గ్రామాలన్నీ లక్షి లక్ష్మికి నివాసాలే. అందులోనూ మన గ్రామంలో ఆదరణ మరీ ఎక్కువ. విద్యను పోషించే మహాదాతలంతా ఇక్కడనే ఉన్నారాయే అన్నాడు. అదేనయ్యా, నీకు పది రాళ్ళు దొరికినాయి అంటే మాకదే సంతోషం. మా గ్రామానికి ఎవరైనా మీ వంటి విద్వాంసులు వచ్చారంటే ప్రోత్సాహం ఇవ్వాలి కదా అన్నాడు కరణం. పొంగిపోయాడు జ్యోతిష్కుడు. దాపరికం ఎందుకు బాబు, సుమారు రెండు వందల వసూలు వసూలుంటుందండి అన్నాడు. భీమరాజు చిరునవ్వు నవ్వుతూ, భేష్, మరి చెప్పావు కాదేంటయ్యా పిడుగా, అలా అయితే మీరు చెప్పిన మొత్తం మీద రూపాయికి ఐదు దమ్మిడీలు చొప్పున వచ్చే ఐదు రూపాయల పావలా కరణం మామూలు ముందు జమ కట్టండి. మామూలు కట్టాలన్నది చిన్నపిల్లాడికి కూడా తెలుసు కదా. అందులో మీ మామూలు నాలుగు రూపాయలు మినహాయించుకొని తక్కిన రూపాయి పావలా కట్టేయండి, సరిపోతుంది అన్నాడు. బిత్తరపోయాడు జ్యోతిష్కుడు. కరణం బాబు దగ్గర ఉంటే ఇంకా ఏం ప్రమాదమోనని హడలిపోతూ అతను రూపాయి పావలా వెంటనే కట్టేసి కిక్కురు మనకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నాటి నుంచి ఆ జ్యోతిష్కుడు ఎవరికైనా చెయ్యి చూసేవాడు కానీ కరణం అని తెలిస్తే మాత్రం ఆమడ దూరంలో ఉండేవాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.